బాబా శ్రీకాంత్, వాళ్ళకి ఎంత నడుస్తుంది? నరేష్, వాళ్ళు.
దుచ్చుకో,
దూచుకో, దూచుకోరా రాజు, దూచుకో.
कसेन देनी रे?
9000.
अरे, अब नानकी है। ओ मोटी आ रही। अब नानकी फेंक दे। ये और खेला तो धो इसका जाओ। एक नंबर से।
हाँ, मार। दीर्घ कीर। हाँ, दे तुरमा। इतना मोटी तो इधर कन नहीं। अब ये दिनों होता है, ये नहीं रो। ये कचरा अंदर।
సగం ఎత్తులు ఉండవు, సగం ఎత్తులు ఉండవు అట్లా.
ఒక్కటి ఇక, ఇక సరే.
కిరాణా షాప్ ఉంటుంది. భయ్యా షాప్. కిరాణా షాప్ దాటంగానే మళ్ళా లెఫ్ట్ ఒకటి మన మట్టి పోసింది అవపడుతుంది. కాడికి వచ్చినావా? బస్ స్టాండ్ కదా? బస్ స్టాండ్ కాడ కాదే, ఇంకా వెనకకే. వెనకకే, వెనకకే. విగ్రహం ఉన్నదా పిల్లర్ మీద? రైట్ సైడ్ అట్లే కొంచెం ముందుకు రాగానే ఆడ ఒకటి రెండంతస్తుల బిల్డింగ్ ఉంటుంది. ఆ రెండంతస్తుల బిల్డింగ్ ముందే మీకు ఆ దారి అవపడుతుంది, మట్టి అవపడుతుంది. ఆడే. ఇంటికాడ లేనండి నేను. ఇంటికాడ లేనే. ఇంటికాడ లేను.
ఏరా, ఏరా, ఓరు మరి. 500 ఇచ్చినావు కదా నాకు.
బొచ్చి అంటే రెండు రెండు కిలో రెండు చెప్పు. రెండు రెండు కిలో రెండు ఏమని చెప్తారు హాస్పిటల్లో.
అన్న, ఒక్క వాళ్ళు కొన్న, ఒక్క వాళ్ళకి అమ్మా, ఒక్క వాళ్ళకి. ఒకటి కొన్న చిన్నది. ఇస్తున్నా ఒకటి.
అయిపోయిందా అన్న? చెప్పే. సరే అయితే పెద్ద మొత్తం అయిపోయింది. తర్వాత ఎప్పుడు వచ్చినా టన్నులోకే వస్తాయి. ఆడో బొలోరో ఈడో బొలోరో పెట్టుకుంటే అయిపోతుంది.
వాళ్ళు పెట్టు. అరే వాళ్ళు ఒకటి పెట్టు.
బార్డర్ కొట్టండి, ఒక ట్రైల్ బార్డర్ కొట్టండి. ఎందుకు ఓపెన్ ఉంచుకుంటాను? కట్ల ఎంబడిదెంబడే కూలింగ్ పడాలి. అది ముదురు మనకన్నా ముదురు కాబట్టి చెప్పి వేయించుకో. బావా గివేనా బావా? బావా ఎవరిదో అయితే మరి లోపల ఏంటి మళ్ళీ లోపల. సాయిల్ బావ ఏయి.
పడమాలి भाई भी है।
ये मक्कू सामर्थ्य 20-20 रुपया दी काना 400 रुपया उनको मांग ले लारे आपण 5
ये मैं देख लूँगा।
अरे
वो देने आप ये
అన్న మూడనా?
బండిలు పెట్టు, ఈ బండి దాచి
ఎంత అది? ఎంత అయితే ఒకటి?
ఈ మనిషికి మూడు ఇయ్య, ఒకటి ఒక్కొక్కటి రాదు సార్, ఎంత ఉంటుంది సార్? ఏ రావే. ఏ ఇంకానా? ఏం తీసుకో, తీసుకో, తీసుకో.
దానికి ఎంత?
అది ఏనా?
మరి ఏంది ఇప్పుడు ఏం చేద్దాం మరి? ఇది కొత్తగా ఇది ఒక్కటి పోయి ఇది బాగా చేస్తే కానీ.
అదే కదా. బురక.
బురకనే పులుసు పెట్టు, మంచిగా ఉంటుంది. ఇంకా చచ్చిపోలే కాబట్టి అట్లున్నదా? ఏం చేప ఇది?
ఇది నాసుకట్టు రవ్వు, దీన్ని ఏమంటారు?
రవ్వగా.
రవ్వులో నాసుకట్టు, దీని పేరు నాకేమెరక.
అది మాత్రం బొచ్చ.
ఏది అది బురకలు.
బురకలా? మనకు నచ్చింది ఇస్తారా లేకపోతే?
అది ఏమైనా ఇస్తారని. ఇస్తలేరు కదా, అమ్ముతలేరు.
జీలకర్ర, మెంతులు ఎంపింది మీ మమ్మీ. అమ్మ, ఫిష్ కర్రీకి. కోలింది కదా చెర్రయ్యో, కోలింది చూడు. అయిందా? ఆహా, అవి ఎంపుతున్నావా? బ్రో, కాలిందా బ్రో?
మసాలా కలుపుతున్నావా? అల్లం వేయవా దీంట్లో?
వేస్తా, మసాలా వేయద్దా? మసాలా కలపాలి.
జీలకర్ర, ధనియాలు, మెంతుల పొడి.
మెంతుల పొడి.
పసుపు, కారం పొడి కలుపుతావా?
కలుపుతా, కారం, పసుపు, ఉప్పు.
అన్నీ కలుపుతావు, ఉప్పు.
అన్నీ కలుపుతా.
ఇప్పుడు మసాలా. మసాలా అంటే ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి.
ఒకసారి నన్ను చూడు, నాకు.
అల్లం, కారం పొడి.
మసాలాలు.
ఉప్పు కలిపినవా?
ఉప్పు కలిపిన, కారం కలుపుతాను, మసాలా కలిపిన.
పండుకోడట ఇక వాడు, కూర వండుకో ఇక.
బాయ్ అంటాడు, పంటాడు, వీడు వంటనే పని చేసుకుంటా నేను. దా.
మన కారం ఉన్నది కదా, కూర నువ్వు తింటారు.
ఇది పులుసు కోసం చేస్తున్నావా, ఫ్రై కోసం చేస్తున్నావా?
పులుసు.
పులుసు కోసం. అవి పులుసు చేస్తారట్నా, చారు చేస్తారట్నా? కూర.
కూర. ఫ్రై చేస్తాడు కొన్ని కొన్ని.
ఇంత నూనెనమ్మా.
నీసు నీసు ఉంటుంది బిడ్డ, చేపలు కదా.
చేపలు కడిగి తెచ్చి కోసి కడిగి కడగడమే ఛాన్స్ పడుతుంది. వండుకుండు ఈజీ చేపలు.
వేగద్దా మంచిగా?
ఉల్లాకు, ఉల్లిగడ్డ. మళ్ళీ దీంట్లో కూడా అల్లం ఉల్లిగడ్డ ఎత్తావానే?
వేయద్దా? వేయాలి.
సీరియస్ ఉన్నాడట. పసుపు, అల్లం, చింతపండు.
ఫ్రై చేస్తా, ఇది పులుసు పెడతా.
కాదు, నేను అదే బొచ్చన ఇది వంట చూడమ్మ, దాన్ని పులుసు పెట్టమంటే అమ్మ, అది బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, మేము మసాలా పట్టిస్తున్నాము పీసులు అన్నిటికీ. ఇదిగో చూడండి ఒకసారి, ఇలా ఇలా పట్టిస్తాం మేము.
దీంట్లో కారం పొడి వేయలేగా?
అన్నీ కలిపిన.
కాదు, పోపులా.
అయ్యా.
కాదు, పులుసు పోసినాం కదా వేయాల్సింది.
ఇట్లా వేసినాక కొంచెంసేపటికి.
మూత పెట్టేసి. ఇవి ఫ్రైలు.
ఈ పీసులు ఫ్రైలు, ఫ్రైకి deep fry.
Deep fry.
Masala కూడా పట్టిస్తున్నా.
అల్లం ఎల్లిగడ్డ.
అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మెంతుల పొడి. That's it. ఇవి తెలంగాణ స్టైల్ పులుసు పెడతాం మేము.
మర్రెత్తన్నావా? మర్రేసి కొద్దిసేపు అయినాక మళ్ళీ పులుసు పోతావా?
ఫ్రై.
చేపల కూర అవుతుంది.
దాంట్లో వేస్తున్నావా? మీది ఇంకో కళ అయిందిగా చిన్నది, ఏదది?
ఉన్నది వండుకోక తోముకొని.
ఎల్లున్నది. కారం వేసుడు ఉండదు ఇక.
కారం వేసింది, కారం ముక్కలకే పట్టించింది. చేపల పులుసు. వావ్.
బీర తీసుకో.
మంచిగా ఉన్నదమ్మా. మీ మంచిగా కనబడుతుంది కదా శ్రీజ?
మంచిగానే ఉంటుంది. అవును.
2 అవర్స్ కష్టం, మా అమ్మ కష్టం. సప్పుడు చేస్తలేవేందమ్మా?
అదే మరి కష్టపడితేనే కూర. కడుగుడు, చేసుడు.
స్మెల్ ఎట్లా వస్తుంది శ్రీజ?
మంచిగా వస్తుంది. హైలైట్ ఉంది.
నెక్స్ట్ ఇప్పుడు అత్త అత్త కూర అయిపోయింది.
ఎంత నూనె పోసిందో దాంట్లో.
నెక్స్ట్ కోడల కూర. కోడల కూర రికార్డ్ చేస్తా.
అది.
అయ్యో షై.
అర్ధ పావు నూనె పోసిన. ఏ చేపల కూర ఎట్లుంటుంది?
చేపల కూరలో ఫ్రై చేస్తాను పొట్టేలకు. మొత్తం డీప్ ఫ్రైయా? పూరిలాగా కావాలి ఇది. అమ్మని అమ్మ, అవన్నీ చేస్తావు ఇప్పుడు. దీనిలాగా కావాలా మొత్తం? కొంచెం గ్యాస్ తక్కువ పెట్టకపోయినా మారుతాను. పొగలు వెళ్తాను. స్టఫ్ కోసం తింటుంది అట్లా చేస్తాను మొత్తం. ఓవెన్లో చేసుకోవాలి, ఓవెన్ కొని పెట్టు వాటి కోసం. ఇట్లయితే ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా వాళ్ళకి, ఆయిల్ అంతా పెట్టద్దు.
ఉడికినాక.
తోటకూర నచ్చింది అటు అదే కదా. వా, బొక్క ముళ్ళు కూడా గుచ్చుకోకూడదు ఇక.
కూడా కరకర అనాలి.
కానీ చిన్న పిల్లలకి ఇట్లా పెడితే.